హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మామండ్ మీ డైరీస్కి స్వాగతం అందరు ఎలా ఉన్నారండి నేను కూడా బాగున్నాను కార్తీక మాసంలో ఒకే క్షీరాబ్ది ద్వాదశి తులసి పూజ విధానము నేను నండూరు శ్రీనివాసరావు ఆడియో ద్వారా పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి

प्रसन्नवदनं जायत सर्व विख्रूप व्यासशङ्करमच्चमाम् नारायनसमारंभां व्यासशेंकरमज्यमां अस्मदाचार्या पर्यंतां वन्देगुपरंपरंपरंपरंपरंपर ती तीपा निक बुट्टु पड़ितो इश्पा काम దీపత్వం బ్రహ్మ రూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే ఇప్పుడు ఆచరణ చెప్తాం పూజకి ఎప్పుడు రెండు పంచ పాత్రలు పెట్టుకోవాలి మీకు నేను చెప్తూ ఉంటాను కదా ఒక పంచ పాత్ర మీరు ఆచమనావి చేయడానికి రెండవ పంచ పాత్ర దేవుడికి ఉపచారాలు చేయడానికి ఇంకా పెట్టుకోండి ఇప్పుడు మీరు ఆచమనం చేసే పంచపాత్రం నుంచి నీళ్లు తీసుకుని ఆచమనం చేస్తూ ఓం కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమ విష్ణవే నమ మధుసూదనాయ నమ త్రివిక్రమాయ నమ వామనాయ నమ శ్రీ దరాయే మహารీషి కేశాయ నమః పద్మరాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాస్తేవాయ నమః భృం నాయ నమః నిర్ุทธాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నరసింహాయ నమః అంజుతాయ నమః దనాయ నమః ఓపేంద్రాయ నమః హరయే నమః శ్రీ కృష్ణాయ నమః ఇప్పుడు మనం భూతోచార్టని చేద్దాం కొన్ని నక్షత్ర చేతిలోకి తీసుకుని భాసం చూస్తే శ్లోకం అయ్యాక ఈ అరంపకకి వేసుకోండి

ఇష్టకామ్యాధసిద్ధ్యంతం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయ విరుద్ధ్యంతం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం అఖండ సౌభాగ్య సిద్ధ్యంతం శ్రీ తులసీ ముద్దిస్య యావత్ శక్తి పూజాం కరిష్యే కరిష్యే అన్నప్పుడు మీ ఉంగరం పేరుని మీరు ఆచమనం చేసే ఇప్పుడు మనం కలశారాధన చేద్దాం కలశాలు ఏం పెట్టుకోకలేదు మామూలు పూజకి మీరు రెండో పంచపాత్రుంది కదా దేవుడికి ఉపచారాలు చేసింది దానిపైన హస్తానుంచి ఈ శ్లోకం చెప్పండి సరస్వతి సింధు కావేరి సన్నిధం జరేస్ ఇప్పుడు అసలు పూజ ప్రారంభి మొట్టమొదట తులసీదేవిని శ్రీ మహావిష్ణు లక్ష్మీదేవితో సహా ధ్యానం చేసిన తర్వాత కళ్ళు మూసుకుని వాళ్ళందరూ ధ్యానించండి కుండలాది విభూషణం నిషేవితాం

కృష్ణాందాశ్ సంభూతే సదా ప్రియే సర్వదా శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కృష్ణ పరమాత్మ పేరు చెప్తే అందుకే చూడండి శ్లోకంలో కృష్ణానందాశ్ సంభూతే సదా ధ్వం కేశవ ప్రియే అంటే ఆ పేరు చెప్పగానే ఎక్కడున్న వచ్చేస్తుంది ఆసన బాధ్య ఇప్పుడు మనం స్నానం అనే ఉపచారం చేద్దాం చక్కగా మొక్క మీద నీళ్లు చిలకరించండి ఇలాంటి అవకాశం ఎప్పుడో కానీ రాదు కదా మామూలు దేవతా విగ్రహాలు చేసినప్పుడు అయితే ఒక పాత్రలో వేస్తాం ఇక్కడ చక్కగా దుసం వెతుకుండా ఉంది అందుకని స్నానం చేయిస్తున్నట్టుగా మీ అమ్మాయికి స్నానం చేయిస్తున్నట్టు భావిస్తూ శ్లోకం చదువుకోండి సుగంధి

కుంకుమించుకున్న వారి మీద మీకు ఒకవేళ దొరికితే కనుక ఒక తులసిమాలని స్వామికి వేసి దానిపైన చందనం చదివితే పొంగిపోతారు స్వామి రోజు ఈ రోజు పూజలు అంతా విచిత్రం ఏమిటంటే అయ్యేవారికి ఇష్టమైన చేస్తే తులసమ్మ పొంగిపోతుంది తులసమ్మకి ఇష్టమైన చేస్తే ఆయన పొంగిపోతుంది ఈ పూజల విచిత్రంగా ఉంటుంది అక్కడ ఒకవేళ ఉంటే కనుక వేయండి లేకపోతే భావించింది

नमस्ते गार्हवत्याय नमस्ते दक्षिणाग्नये नमः आवहनीयाय तुलस्यैते नमो नमः वृन्दायै तुलसी देव्यै प्रियायै केशवस्य च कृष्णभक्तिप्रदेवि सत्यवत्यै नमो नमः नमो नमो जगद्धात्ये जगदाज्यै नमोऽस्तु ते नमो नमो जगद्भूच्यै नमस्ते परमेश्वरी पत्रं पुष्पं फलं मूलं शाखा वक्षकंद संगीतं तुलसी संभवम सर्वम पावनम रुद्धिकादिकम नमस्कारों में विष्णु अक्षस्थले स्थिताम प्रणताप्ति हरे निजम अभिष्ट फलदा भवा अतो माम सर्वदा भक्या कृपा दृष्टवा विलोकया पतेरायुष्य भाग्यम चा सदा देहि हरि చక్కగా సౌభాగ్య తినవాలని భర్త మీరు అన్యోన్యంగా కలకాల దాంపత్యం చేయాలని ఆయన ఆయుష్యతో ఉండాలి అమ్మవారి నమస్కారం చేసుకుంటే ఆగర్శి లోపం యొక్క భావం అది ఇప్పుడు అమ్మవారికి పంచోపచారాలు చేద్దాం మొట్టమొదట ధూపం అగరబత్తి నిర్చుకోండి మనస్పతి రసోద్భూత గంధాడ్యో గంధం ఉత్తమం ధూపం తులసి వందేహం భక్త వత్సలే

ఆయుష్యుతో ఉంటాలి అని అమ్మవారికి నమస్కారం చేసుకుంటే ఆఖరి శ్లోకం యొక్క భావం అదే ఇప్పుడు అమ్మవారికి పంచోపచారాలు శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఇప్పుడు అమ్మవారికి దీపాన్ని చూపిస్తూ ఈ శ్లోకం చదవండి जगजुस्वचरण कारण प्रदीपमंशुद्ध्यम परी श्री तुसमेतलक्ष्मीनारायणस्वाने तो नम

నైవేద్యం సమర్పయాలి కళ్ళు మూసుకుని చక్కగా చేసిన ప్రసాదాలు వాళ్ళకి ఓట్లు తీపిస్తున్నట్టుగా భావించాలి దేవతలు భావన మాత్రం సంతృష్టి మీరు అలా భావించారా అని వాళ్ళకి చెప్పి ఇప్పుడు మీ దగ్గర తాంబూలం ఉంటే కనుక తాంబూలాలు సమర్పించాలి లేకపోతే అక్షంతలు సమర్పించిన పనులు శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నైవేద్యానంతరం తాంబూలం సమర్పయామి

నిరంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి ఒక ఉద్ధరిణితో తీసి ఆ హారతి చుట్టూ చూపించి అప్పుడు ఇప్పుడు కొన్ని పుష్పాలు అక్షింతలు చేతిలోకి తీసుకు శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దివ్య మంత్ర పుష్పం సమర్పయామి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి మీ దగ్గర చామరం ఉంటే చామరంతో వేయండి లేకపోతే అలా వీస్తుందంటూ छत्र चामल की तनुचांदोड़ी का श्वारोहन गजारोहन गजा, समस्तरा जो बचारान मनसा समर्पयामी मंत्र ही नम क्रिया ही भक्ति ही नम चनातना मया देवा परिपूर्णम तदस्तुते अनया यथा सिक्ति पूजे आचा भगवान सर्वात्म श्री तुलसी समेत श्री लक्ष्मी नारायण देवता सुप्रसन्ना सुप्रियतो वरदो भवतु

స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయన మార్గేణ మహిం గో గోబ్రాహ్మణేభ్య శుభమస్సు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు తులసమ్మ దయ వల్ల లక్ష్మీనారాయణ దయ వల్ల మీరు ఎల్లప్పుడూ సౌభాగ్యంతో ఉండాలని అలాగే మీ భర్త దీర్ఘాయువుతో ఉండి మీకు అత్య అన్యోన్యమైన దాంపత్యం ఉండాలి అని కోరుకుంటూ మీ అందరికీ క్షీరాబ్ది ద్వాలసి శుభాకాంక్ష శ్రీమాత్రేయ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు శ్రీమాత్రే నమ నువ్వు వచ్చావు అలాంటి నేను